Welcome to Prashanti News. ప్రజా అభిమాని కాళ్ళ దొంగబాబు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ప్రజాభిమాని స్వర్గీయ కాళ్ళ దొంగబాబు ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఏర్పాటు చేసిన కాళ్ళ దొంగబాబు విగ్రహాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కుటుంబ సమేతంగా హాజరై దొంగబాబు విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులర్పించారు. కిర్లంపూడి సొసైటీ అధ్యక్షులు కొర్ల చిన్నబాబు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు చదరం చంటిబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, జగపతి నగరం సర్పంచ్ గూడాల శ్రీలత రాంబాబు పర్యవేక్షణలో కాళ్ళ దొంగబాబు కుమారుడు కాళ్ళ వెంకటేష్, కాళ్ళ భద్రాచలం, కాళ్ళ చంటి, కాళ్ళ దుర్గాప్రసాద్, కాళ్ళ గోవిందరాజుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చిల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం గ్రామాలతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజలు హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఘనత ప్రజా అభిమాని కాళ్ళ దొంగబాబుకే దక్కుతుందన్నారు. దొంగబాబు లేని లోటు మూడు గ్రామాల ప్రజలకే కాకుండా వ్యక్తిగతంగా నాకు తీరని లోటన్నారు. దొంగబాబు విగ్రహ ఆవిష్కరణ పురస్కరించుకుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ సొంత ఖర్చులతో సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Eluru project chairman Basava Veerababu, Kirlampudi M P P Thota Ravi, Thota Gandhi, Kirlampudi Jaggampeta మండల టీడీపీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, జీను మణిబాబు, మండల తెలుగు యువత అధ్యక్షుడు గండే కాశీ విశ్వనాథ్, పాలచర్ల నాగేంద్ర చౌదరి, తోట వరుణ్, పట్టు చంటిబాబు, బొజ్జపు శ్రీనివాస్, గర్గ గోవింద్, గోడే బాల, మాదిరెడ్డి సూరిబాబు, ఆల నానాజీ, ఆల నానాజీ, మద్దాల మణికంఠ స్వామి, నంది బాలకృష్ణ, పెనగంటి బాబ్జీ, సూరిశెట్టి వెంకట శివ, అధిక సంఖ్యలో కూటమి నాయకులు కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు, దొంగబాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి, మాకు ఆ లోటు ఖచ్చితంగా కాపాడుతుంది. అదేవిధంగా
శత్రువులే లేని నాయకుడిగా, అలుపెరుగని ప్రజా సేవకుడిగా, ప్రజాభిమానిగా పేరుగాంచిన స్వర్గీయ శ్రీ కాళ్ళ దొంగబాబు గారి విగ్రహావిష్కరణ మహోత్సవం కనుల పండుగగా అంగరంగ వైభవంగా కిర్లంపూడి ప్రాంత ప్రజలందరూ కలిసి చేసుకుంటున్న మహా.
పండుగగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ప్రజాభిమానిగా ప్రజల గుండెల్లో.
దొంగబాబు యొక్క వ్యక్తిత్వం, తను ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భం లేదు. మా గ్రామానికి ఇది కావాలి, ఈ వ్యక్తికి ఈ సహకారం చేసి పెట్టండి అంటే చాలా అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు ఇవాళ. నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం, గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ వర్క్ కావాలని నన్ను అడిగేవాడు. గ్రాంట్ రాని చూద్దాం దొంగబాబు అంటే గ్రాంట్ తర్వాత వస్తుందండి, ముందు చేసేస్తామండి. ఎవరినో పట్టుకుంటాను పెట్టుబడికి. ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడే జగపతి నగరంలో. అదే డెబ్బై లక్షల డెబ్బై లక్షల వరకు అతని జేబులో ఇప్పుడు ఒక రూపాయి ఉండదు. అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి, అభివృద్ధిని కోరేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఎవరినో ఒక పెట్టుబడిదారుని చూశాడు, డెబ్బై లక్షలు పెట్టి రూపాయి గ్రాంట్ల శాంక్షన్ లేకుండా చేసేసాడు. ఏంటి ధైర్యం ఏంటా అంటే మీరు ఉన్నారు కదా, సరే తర్వాత దాన్ని ఇవ్వడం జరిగింది, ఏదో జరిగిందండి. అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఇది. ఇక రెండో రోజు అతని సక్సెస్కి, అతను గ్రామం మీద ప్రజలకు సేవ చేయడానికి కానీ, నిత్యం నాతో మమేకమై తిరగడానికి కానీ కారణం తన కుటుంబం. ఇంట్లో స్త్రీమూర్తి సహకరించకపోతే ఏ మగోడు ఏం చేయలేడు. మనం ఎవరన్నా చూ బంధువు స్నేహితుడు వస్తే కాఫీ పెట్టడానికి ఏకేస్తాం, అది బయటకు రాదు. ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూసిన తర్వాత లేదండి నాకు టైం అయిపోతుందండి అని అతను వెళ్ళిపోతాడు. వాడప్పుడే అప్పుడేమనుకుంటాడు, మహాతల్లి కాఫీ కూడా ఇవ్వలేదు అనుకుంటాడు. కానీ దొంగబాబు తన పిల్లలు కానీ ఇందాక చెప్పాడు నవీన్, ఏ రోజు అతనికి ఆదాయమే మనకు తెలియనటువంటి ఆదాయాలు లేవు కదా, కానీ ఏ రోజు ఎక్కడ ఏ లోటు లేకుండా అతను ఒక నాయకుడిగా మనందరిలోనే పరిభ్రమించగలిగాడు అంటే తప్పు చేయకుండా.